పచ్చని పొలాల మధ్య చిన్న ఊర్లో ఒక వృద్ధుడు రామయ్య అనేవాడు జీవిస్తున్నాడు. అతని ఇంటి వెనుక ఉన్న ఒక మామిడి చెట్టు ఊరందరికీ ఆశ్చర్యం కలిగించేది. ఆ చెట్టు సాధారణమైనది కాదు. ప్రతి పౌర్ణమి రాత్రి తన బంగారపు వెలుగులను మెరుస్తూ ఉంటుంది. ఊరి పిల్లలు ఆ దృశ్యాన్ని దూరం నుంచే చూశారు, కానీ దగ్గరకు మాత్రం ఎవ్వరూ వెళ్ళలేదు. ఒకసారి రామయ్య చెట్టు కింద కూర్చొని గాఢంగా ఆలోచిస్తున్నాడు. ఈ చెట్టు ఎందుకింత వింతగా ఉంటుంది అని అతని మనసులో సందేహం మెలికపెట్టింది. ఆ రాత్రి చెట్టు నుంచి చిన్న శబ్దం వినిపించింది. ఆకుల మధ్య నుంచి చిలిపి నవ్వు విన్నట్టు అనిపించింది. ఎవరు అని రామయ్య లేచి చూశాడు. చెట్టు ఆకుల మధ్య నుంచి చిన్న బంగారు కాంతి బయటకొచ్చింది. అది ఒక చిన్న అమ్మాయి రూపం, మాయమైన మామిడి దేవత. ఆమె చిరునవ్వు రామయ్యకు మనసును తాకింది. రామయ్య, నీ దయతో ఈ చెట్టు బతికింది. ప్రతి సంవత్సరం నువ్వు నీడ ఇస్తూ నీళ్లు పోసావు కాబట్టి నేనిక్కడ ఉన్నాను అంది దేవత. రామయ్య ఆశ్చర్యపోయాడు. నువ్వు నిజంగా దేవతవా అని అన్నాడు. దేవత నవ్వుతూ, నమ్మకం ఉంటే రేపు ఉదయం ఈ చెట్టు నీకు బహుమతి ఇస్తుంది అని అంది. తర్వాత రోజు ఉదయం చెట్టుపై బంగారు మామిడి పండ్లు మెరుస్తున్నాయి. రామయ్య కళ్ళల్లో ఆనందం నిండింది. కానీ ఆ పండ్లు ఊరి పిల్లలకు ఇచ్చాలా అని అయోమయపడ్డాడు. రామయ్య ఊరి పిల్లలను పిలిచాడు. ఇవి దేవత ఇచ్చిన పండ్లు, అందరం పంచుకుందాం అని అన్నాడు. పిల్లలు నవ్వుతూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఒక పండు పిల్లాడి చేతిలో పగిలి బంగారు పాడి చిందింది. వెంటనే అతని గాయం నయమైంది. అందరూ ఆశ్చర్యంతో ఆ దేవతను మాయను గుర్తించారు. రామయ్య అర్థం చేసుకున్నాడు, ఈ చెట్టు మామూలు చెట్టు కాదు, దయగల వారికి మాత్రమే ఆ మంత్రాన్ని చూపిస్తుంది. అతను చెట్టుకు నమస్కరిస్తూ, నువ్వు ఊరి ఆశీర్వాదం అని మురిసిపోయాడు. ఆ వార్త ఊరంతా పాకింది. అందరూ రామయ్య చెట్టు కింద చెట్టు చూడ్డానికి వచ్చారు. కొందరు పండ్లు కోసేందుకు ప్రయత్నించారు, కానీ చెట్టు ఎవ్వరిని దగ్గరకు కూడా రానివ్వలేదు. ఊరిలో కృష్ణయ్య అనే లోబి రైతు ఉండేవాడు, పిసినారి రైతు. అతనికి ఈ మామిడి చెట్టు బంగారంలాగా కనిపించింది. నాకది కావాలి అని అతడు మనసులో ప్రతిజ్ఞ చేశాడు. అతడు రాత్రిపూట దొంగచాటుగా వచ్చి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చీకటి మధ్య బంగారు పండ్లు మెరిసి అతని కళ్ళల్లో లోభం మరింత పెరిగింది. కృష్ణయ్య చేతిలో ఒక పండు తాకగా చెట్టు ప్రకంపించింది. ఒక్కసారిగా వెలుగుల తుఫాను పుట్టి అతడు వెనక్కి దూకిపోయాడు. దేవత చెట్టులోంచి బయటకు వచ్చింది. లోభం నిన్ను అంతం చేస్తోంది అని గంభీరంగా కృష్ణయ్య భయంతో నేలపై పడిపోయాడు. ఈ చెట్టు మనస్సు మంచి వారిని మాత్రమే రక్షిస్తుంది అంది దేవత.
కృష్ణయ్య కళ్ళల్లో కన్నీళ్లు. క్షమించు దేవతమ్మ, నేను తప్పు చేశాను అని పశ్చాత్తాపపడ్డాడు. దేవత చిరునవ్వు నవ్వి, నిజమైన పశ్చాత్తాపం మనిషిని శుద్ధి చేస్తుంది అని చెప్పి మాయమైంది. చెట్టు మళ్ళీ ప్రశాంతంగా మారింది. కృష్ణయ్య ఆ రోజు నుంచి మారిపోయాడు. దయతో జీవించాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రతి ఉదయం చెట్టుకు నీళ్లు పోసి రామయ్యకు సహాయం చేయసాగాడు. ఊరిలో మార్పు మొదలైంది. రామయ్య, కృష్ణయ్య ఇద్దరు కలిసి ఆ చెట్ల పండ్లతో ఆకలిగా ఉన్న వారికి ఆహారం అందించారు. దేవత సంతోషించింది. ఆహారం అందించారు, దేవత సంతోషించింది. ఒకరోజు రామయ్య ఆరోగ్యం బలహీనపడింది. చెట్టు నీడలో కూర్చొని, ఇప్పుడు నాకు వయసే చాలింది అని మెల్లగా అన్నాడు. చెట్టు ఆకులు సుడుల్లా కదిలాయి. దేవత మరోసారి కనిపించింది. రామయ్య, నీ దయతో ఈ ఊరు జీవిస్తోంది, నీకు శాంతి లభిస్తోంది అని అంది. రామయ్య చిరునవ్వు నవ్వాడు. నేను సంతోషంగా ఉన్నాను, నా ఊరు మంచి మారింది అని చెప్పి నిశ్శబ్దంగా కళ్ళు మూశాడు. చెట్టు బంగారు ఆకులు రామయ్య మీద వర్షంలా కురిశాయి. ఆ వెలుగులో అతని ఆత్మ దేవతల లోకంలో కలిసిపోయింది. తర్వాత రోజు ఊరంతా దుఃఖించింది. కానీ ఆకాశంలో బంగారు మబ్బులు మెరిశాయి. చెట్టు ఇంకా బలంగా పెరిగింది. రామయ్య పేరుతో ఊరు ఆ చెట్టును మాయా మామిడి చెట్టు అని పిలిచింది. ప్రతి సంవత్సరం పౌర్ణమి రోజు అక్కడ పూజ చేసేది. పిల్లలు చెట్టు నీడలో ఆటలాడేవారు. వృద్ధులు దాని కింద కథలు చెప్పేవారు. అది ఊరికి జీవం ఇచ్చే నీడలా మారింది. కాలం గడిచింది. రామయ్య చరిత్రలో ఒక జ్ఞాపకంగా మిగిలిపోయాడు. కానీ చెట్టు ఇప్పటికే అదే వెలుగుతో మెరుస్తూ ఉంది. ఒక కొత్త తరం పిల్లలు దేవత గురించి కథలు విన్నారు. వారు ఆ దేవత మళ్ళీ వస్తుందా అని ఆశ్చర్యపడ్డారు. ఆ రాత్రి అదే పౌర్ణమి వెలుగుల్లో చెట్ల ఆకుల మధ్య బంగారు కాంతి మెరిసింది. కొత్త మాయ ఆరంభం మొదలైంది. చిన్న అమ్మాయి మీనా ఆ కాంతిని గమనించి ఆమె నిద్రలోంచి లేచి మెల్లిగా చెట్టు వైపు నడిచింది. చెట్టు నుంచి స్వల్ప స్వరం వినిపించింది, మీనా అని. ఎవరైనా పిలిచినట్టు అనిపించింది. ఆమె ఆశ్చర్యంగా చుట్టూ చూసింది. చెట్టు తాడిపై చిన్న బంగారు మామిడికాయలు వేలాడుతూ ఉంది. దాని నుంచి వెలుగు పొందింది. మీనా దాన్ని తాకగానే గాలి చల్లదనమైంది. దేవత మళ్ళీ ప్రత్యక్షమైంది. మీనా, ఈ చెట్టులో రక్షణ నీ చేతుల్లోనే ఉంది. అమ్మాయి అబ్బురపడింది, కానీ భయపడలేదు. రామయ్య లాంటి మనసుతో దయగా ఉండి చెట్టును కాపాడు అని దేవత చెప్పి ఆ వెలుగులో మాయమైంది. తర్వాత రోజు మీనా ఆ విషయాన్ని తన తల్లిదండ్రులకు చెప్పింది. వారు మొదట నవ్వారు, కానీ చెట్టు పైన బంగారు పండు అని నిజంగా మెరుస్తూ కనిపించింది. అప్పటి నుంచి మీనా ప్రతిరోజు చెట్టుకి నీటిని పోసేది, ఆకులు శుభ్రం చేసేది. చెట్టు కొత్త పచ్చని మెరుపుతో మెరిసింది. ఊరి పిల్లలు ఆమెతో కలిసి చెట్టుకి సంరక్షణ ప్రారంభించారు. అందరికీ ఇది మన ఊరి ఆత్మ అని గర్వంగా చెప్పుకుంటున్నారు. ఒకసారి భయంకరమైన తుఫాన్ వచ్చింది. చెట్టు విరిగిపోతుందేమో అని ఊరు మొత్తం ఆందోళన చెందింది. మీనా చెట్టుకి చుట్టూ నిలబడి ప్రార్థించింది.
వెలుగుల తుఫాను మధ్య దేవత కనిపించింది. భయపడకు మీనా, దయగల హృదయం ఎప్పుడూ రక్షిస్తుంది అని చెట్టు చుట్టూ కాంతి కవచం ఏర్పడింది. తుఫాను తగ్గింది. ఊరు క్షేమంగా ఉంది. చెట్టు ఇంకా బలంగా నిలిచింది. అందరూ మీనాను దేవత ఆశీర్వాదం పొందిన బాలికగా పిలిచారు. అప్పటి నుంచి చెట్టు ఊరికి ఆశీర్వాదంగా నిలిచింది. దాని పండ్లు ఎప్పుడూ పాడవ్వవు. వాటిని పంచినప్పుడు సంతోషం ఇంకా పెరుగుతుంది. ఊర్లో ఎవరైనా దుఃఖంతో ఉంటే చెట్టు నీడలో కూర్చుంటే వారి మనస్సు తేలికవుతుంది. అందరూ దాన్ని దేవతా ప్రాణమని నమ్మారు. సంవత్సరాలు గడిచినా చెట్టు ఎప్పుడూ వాడిపోలేదు. అది ఊరి పిల్లలతో పెరిగి వారి నవ్వులతో జీవించేది. ఒక పౌర్ణమి రాత్రి మీనా పెద్దవారై తన పిల్లలతో చెట్టు దగ్గరికి వచ్చింది. ఇదే మా ఊరి జీవం అని చూపించింది. పిల్లలు ఆశ్చర్యంగా, అమ్మా, చెట్టు మాట్లాడుతుందా అని అడిగారు. మీనా చిరునవ్వు నవ్వింది. దయగల హృదయంకి ఎప్పుడుకు సమాధానం ఇస్తుంది అని అంది. ఆ రాత్రి పిల్లల్లో ఒక్కడు చెట్టు దగ్గర నిద్రపోయాడు. ఉదయం అతని చుట్టూ బంగారు పూలు కురిశాయి. దేవత ఇంకా జీవంగా ఉందని అందరూ నమ్మారు. మాయా మామిడి చెట్టు కేవలం చెట్టు కాదు, అది ప్రేమ, దయ మరియు నమ్మకానికి చిహ్నం. దాన్ని తాకిన వారు మనసును మారిపోతుంది. ఇప్పటికీ ఆ ఊర్లో రాత్రి బంగారు వెలుగు మెరుస్తోంది. దాన్ని చూసిన వారు రామయ్య, మీనా దేవత కథను జ్ఞాపకం చేసుకుంటారు. మాయా మామిడి చెట్టు ఇంకా జీవిస్తూనే ఉంది. మనసులో దయ ఉన్నంత వరకు ఆ వెలుగు ఎప్పటికీ ఆరిపోదు. దశాబ్దాలు గడుస్తున్నాయి. మీనా మరణించిన తర్వాత ఆమె కుమారుడు సూర్య ఊరి పెద్దయ్యాడు. అతనికి ఆ చెట్టుపై అపారమైన గౌరవం ఉంది. ఊరు ఇప్పుడు పట్టణంగా మారిపోయింది, కొత్త ఇళ్లతో, రోడ్లతో. కానీ చెట్టు మాత్రం అదే స్థలంలో నిలిచి ఉంది. కొత్త తరం పిల్లలు చెట్టుని కేవలం పాత కథగా భావించారు. మాయమా, అటువంటి విషయం ఏమీ లేదు అని నవ్వేవారు. ఒక సాయంత్రం సూర్యుడు చెట్టు నీడలో కూర్చున్నాడు. ఎవరూ నన్ను నమ్మటం లేదు అని మెల్లగా చెప్పాడు. ఆకులు స్వల్పంగా కంపించాయి. ఆ రాత్రి సూర్యుడు నిద్రలో విన్నాడు. మాయను నమ్మిన వాడే దాన్ని కాపాడగలడు. దేవతా స్వరం అతని మనసులో మిగిలింది. మరుసటి రోజు చెట్టు దగ్గర మట్టి తవ్వకాలు ప్రారంభమయ్యాయి. కొంతమంది కాంట్రాక్టర్లు రోడ్డు వేయాలని వచ్చారు. సూర్యుడు వారిని ఆపేందుకు ప్రయత్నించాడు. దీన్ని ఊరి ఆత్మ అని అన్నాడు. కానీ వాళ్ళు నవ్వుతూ, ఒక చెట్టు వద్ద పనులు ఆపమా అని అన్నారు. సాయంత్రం ఆ చెట్టు మీద పిడుగు పడింది. కానీ ఆశ్చర్యంగా ఒక్క ఆకు కూడా కాలలేదు. అందరూ వింతగా చూశారు దాన్ని. దేవత రూపం మబ్బుల్లో నుంచి బయటకు వచ్చింది. ఈ చెట్టు మానవ లోపాన్ని సహించదు అని అంది గంభీరంగా. పనిచేసే వాళ్ళు భయంతో వెనక్కి వెళ్ళిపోయారు. సూర్యుడు కళ్ళల్లో ఆశ్చర్యంతో కన్నీళ్లు మెరుస్తున్నాయి. దేవత మెల్లగా అతని వైపు తిరిగింది. నీ తల్లి మీనాలాగా నువ్వు కూడా ఈ చెట్టు సంరక్షకుడివి అంది దేవత. సూర్యుడు తల వంచి నమస్కరించాడు. ఆ రోజు నుంచి సూర్యుడు చెట్టును పూజగా భావించి సంరక్షించాడు.
ఊరిలోని పిల్లలకి దాని కథ చెబుతూ వారిని విశ్వాసంలో నింపాడు. ఊరి యువకులు చెట్టు చుట్టూ పార్కు నిర్మించారు. మాయా చెట్టు చుట్టూ పూలతో అలంకరించి దాన్ని పుణ్యస్థలంగా మార్చారు. కాలక్రమేణా ఆ స్థలం పర్యాటకుల ప్రదేశంగా మారింది. ప్రజలు వచ్చి చెట్టు కింద ఫోటోలు తీసుకున్నారు. కానీ కొందరికి మాయా స్పర్శ అనిపించింది. ఒక చిన్న బాలిక చెట్టు కింద కూర్చొని ఏడుస్తుంది. దేవత సన్నగా కనిపించి ఆమె చెయ్యి తాకింది. వెంటనే ఆ బాలిక నవ్వింది. ఆ ఘటనను చూసిన వారు ఆశ్చర్యపోయారు. ఇది ఎప్పటికీ జీవంగానే ఉందే అని ఆశ్చర్యంతో పరస్పరం చర్చించుకుంటున్నారు. మాయా మామిడి చెట్టు పేరు రాష్ట్రమంతా వ్యాపించింది. వార్తల్లో వచ్చి ప్రజలు దాన్ని చూడడానికే జనం జారిపడ్డారు. దేవత మాత్రం కేవలం దయగల హృదయాలను మాత్రమే దర్శించేది. ఎవరి మనసు స్వచ్ఛమో వారికి మాత్రమే కనిపించేది. ఒక శాస్త్రవేత్త చెట్టు చుట్టూ నమూనా తీసేందుకు ప్రయత్నించాడు. కానీ పండు చేతికి అందకపోయింది. అతని పరికరాలు పనిచేయలేదు. ఆయన ఆశ్చర్యపడి చెప్పాడు, ఈ చెట్టు శక్తి మన శాస్త్రానికి అవగాహనలో లేదు. ప్రజలు ఆ మాట విని గౌరవంతో వంగారు. సూర్యుడు వృద్ధుడయ్యాడు. కానీ చెట్టు ఇంకా అదే వయసులో ఉంది. అతను ప్రతిరోజు దానికి నీళ్లు పోసేవాడు. ఒకరోజు అతను చెట్టు కింద కూర్చొని చెప్పాడు, నా జీవితం పూర్తయింది. నువ్వు మా ఊరిని శాశ్వతంగా కాపాడు. గాలి నెమ్మదిగా వీచింది. చెట్ల ఆకులు చప్పరించాయి. దానిలోని వెలుగు పొంగి సూర్యుడిని కాంతిలో చుట్టుకుంది. అతని ఆత్మ దేవతలతో కలిసిపోయింది. ఆ రాత్రి చెట్టు పైన ఒకే వెలుగులు మెరిశాయి. ఒకటి దేవత, ఇంకోటి సూర్యుడు. తర్వాత ఊర్లో దేవాలయాన్ని చుట్టూ నిర్మించారు. పండగలప్పుడు అక్కడ దీపాలతో, వెలుగులతో తుఫాను ఉండేది. ఊరి పెద్దలు చెట్టు చుట్టూ నీడలో పాఠాలు నేర్చుకునేవారు. అది ఇప్పుడు విద్య, విశ్వాసం, దయతో చిహ్నంగా మారింది. ఒకరోజు దూరపు గ్రామం నుంచి ఒక బాలుడు వచ్చాడు. అతని చెట్టు గురించి విన్నాడు, కానీ నిజమా అని అన్నాడు. ఆ బాలుడు పండు తాకడానికి ప్రయత్నించాడు. కానీ చెట్టు స్పందించలేదు. అతను నిరాశతో కూర్చున్నాడు. పక్కనే ఒక పేద బాలిక ఏడుస్తోంది. బాలుడు ఆమెకు తన రొట్టె భాగం ఇచ్చాడు. వెంటనే చెట్టు ఆకులు మ్రోగాయి. చెట్టు పైన బంగారు పండు ప్రకాశించింది. దేవతా స్వరం వినిపించింది, దయే నిజమైన మాయ. బాలుడు ఆశ్చర్యంతో చూశాడు. దేవత అతనికి నవ్వుతూ, నువ్వు దయగలవాడివి. ఈ చెట్టు ఇప్పుడు నీకు ఆశీర్వాదం ఇస్తోంది అని అంది. అతను పండును తీసుకున్నాడు. వెంటనే అతడు గాయాలు నయమయ్యాయి. ఊరి ప్రజలు దాన్ని చూసి మళ్ళీ ఆనందించారు. అప్పటి నుంచి ప్రతి తరానికి ఒక సంరక్షకుడు పుడతాడు. చెట్టు వారిని ఎంచుకుంటుంది, దయా విశ్వాసం కలవారని మాత్రమే. మాయా మామిడి చెట్టు కథ ఇప్పుడు పాఠశాలలో నేర్పబడుతుంది. పిల్లలు దయ విలువ నేర్చుకుంటున్నారు. ప్రతి పౌర్ణమి రాత్రి చెట్టు వెలుగులతో ఆకాశం పసుపు కాంతితో నిండిపోతుంది. అది దేవత చిరునవ్వు అని నమ్ముతారు. ఒక వృద్ధుడు చెట్టు నీడలో కూర్చొని పిల్లలకి కథ చెప్తున్నాడు.
రామయ్య మంచి మొదలై దయతో మాయ నిలిచింది. పిల్లలు మేము కూడా దయగల వాళ్ళం అవుతాం అని చెప్పి చేతులు కలిపారు. చెట్ల ఆకులు మెల్లగా చప్పరించాయి. గాలి నెమ్మదిగా వీచి పువ్వులు కురిశాయి. చెట్టు దాన్ని ఆనందంగా ప్రకటిస్తూ అనిపిస్తోంది. ఆ ఊరు ఇక సాధారణ ఊరు కాదు, ప్రేమ, మానవత్వం పరిమళించే స్థలం అయింది. కాలం మారింది, మనుషులు మారినా చెట్టు మాత్రం ఎల్లప్పుడూ అదే దయతో నిలిచి ఉంది. ప్రతి సంవత్సరం ఆ రోజు పండగలా జరుపుకుంటారు, రామయ్య దయా దినోత్సవం అని. పిల్లలు పూలతో చెట్టును అలంకరించి ధన్యవాదాలు చెట్టు తల్లి అని పాడతారు. చెట్టు ఆకులు నడక తాలూకు సంగీతాన్ని మ్రోగిస్తాయి. మాయా మామిడి చెట్టు ఇప్పుడు మానవత్వానికి చిహ్నంగా నిలిచింది. దయగల మనుషులు ఎక్కడ ఉన్నా అది అక్కడ వెలుగుతోంది. ఒక చిన్న పిల్లవాడు చెట్టు ముందు ప్రార్థిస్తూ, నేను కూడా రామయ్యలాగే మంచి మనిషిని అవుతాను అని అన్నాడు. దేవత సన్నగా నవ్వి అతని తలపై వెలుగు తాకింది. కొత్త సంరక్షకుడు పుట్టాడు. ఆ రోజు ఆకాశం నిండా మామిడి ఆకుల ఆకారంలో మబ్బులు ఏర్పడ్డాయి, దేవత ఆశీర్వాద సూచనగా. ఊరితో అందరూ ఆనందంతో గీతాలు పాడారు. పిల్లలు నవ్వారు, పెద్దలు ఆశీర్వదించారు.
ఆ రాత్రి చెట్టుపై గాలి వీస్తూ వెలుగు చిరస్థాయిగా నిలిచిపోయింది. అందుకే ప్రతి హృదయాల్లో ఒక మామిడి చెట్టు ఉంటుంది. దాన్ని దయతో నీళ్లు పోసి ప్రేమతో పెంచండి.